నంద్యాల జిల్లా అయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ల దోపిడీలు ఎక్కువయ్యాయి. ఇక్కడ డిఎంహెచ్ఓ ఆఫీస్ కార్యాలయాలు ఉన్న డిఎంహెచ్ఓ గారు ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ల పైన నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో మరణాలు ఎన్నో జరుగుతున్నా లక్షల లక్షల రూపాయలు తీసుకొని పేషెంట్లను తీసుకొని వస్తే లక్షల లక్షల రూపాయలు దోచుకొని దండుకొని ఆఖరికి మృతదేహాలను అప్పచెప్తున్నారు. అలాంటి వారి బాధలు వెళ్ళగక్కుతూ హాస్పిటల్ పైన దాడులు చేస్తే కేసులు పెడతామని భయపిస్తున్నారు. అంటే లక్ష లక్షలు తీసుకున్నప్పుడు తెలుదా ప్రాణాలు పోయా పోవాల్సిన పోయాల్సిన బాధ్యత మాకు ఉంది అని అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా? అసలు డిఎంహెచ్ఓ గారు పనిచేస్తున్నారా లేదా? అసలుకి డిఎంహెచ్ఓ జిల్లా అయిన తర్వాత ఏనాడైనా ప్రైవేట్ హాస్పిటల్ల పైన తనిఖీలు నిర్వహించారా అని భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతున్నాం. ఎందుకంటే డిఎంహెచ్ఓ గారు ఇక్కడ పని చేయడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్ల పైన ప్రైవేట్ హాస్పిటల్ల పైన సౌతి వైఖరి సౌతి ప్రేమ ఒలకబోస్తున్నాడే తప్ప మిగతా చేయడం లేదని మేము కోరుతున్నాం. ఇలాంటి వాటి వలన చాలా మరణాలు సంభవిస్తున్నాయి. ఇకనైనా డిఎంహెచ్ఓ గారు మొండి వైఖరి వీడి తనిఖీలు నిర్వహించాలని, లేని పక్షంలో వామపక్ష పార్టీలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.